హాయ్ అండి, Venky Malleswari Kitchen స్వాగతం అండి. ముందుగా నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నమస్కారం అండి. కొత్తగా చూస్తున్నారు అందరూ కూడా subscribe చేసుకోండి. Venky Malleswari Kitchen అండి మన ఛానల్ పేరు. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ పాకం గారెలు చేస్తున్నానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి వీడియో పర్ఫెక్ట్ రీతిలో చేస్తున్నానండి, గమనించండి. దానికి కావాల్సిన సామాన్లు పావు కేజీ రెండు వందల యాభై గ్రాములు సాయి మినపగుళ్ళు తీసుకున్నానండి, పావు కేజీ ఇవి. టూ టేబుల్ స్పూన్ జీలకర్ర, one table spoon salt. Salt మీకు తగ్గట్టుగా చూసుకుని వేసుకోండి. సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నానండి, బెల్లం తీసుకున్నానండి. బొరుగు పొడి అచ్చు బెల్లం అండి, ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఏ మాదిరిగా పాకం పెడతాను, పప్పు ఎలా రుబ్బుకోవాలి అన్నీ కూడా పర్ఫెక్ట్ రీతిలో వీడియో చేస్తానండి, గమనించండి. ముందుగా సాయి మినపగుళ్ళని శుభ్రంగా కడిగేసుకుని ఒక త్రీ టైమ్స్ కడిగేసుకుని ఒక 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 ఐదు గంటలు నానబెట్టుకోవాలండి. నానబెట్టిన తర్వాత అప్పుడు తయారు చేయడం చూపిస్తాను. ఇదిగోండి, ఆ సాయి మినపగుళ్ళు అన్నీ కూడా చక్కగా కడిగేసుకుని త్రీ టైమ్స్ ఇలాగా నీటిలో నానబెట్టుకున్నానండి. వాటర్ మునిగే వరకు వాటర్ వేసుకున్నాను. మూత పెడుతున్నానండి. దీన్ని ఒక ఐదు గంటలు నానబెడదామండి. ఇదిగోండి, పాకం గారెలకి పప్పు నానబెట్టుకున్నాం కదా, ఇదిగోండి ఐదు గంటలు నానిందండి చక్కగానే, చాలా బాగుంది. ఇప్పుడు గారెల పప్పు రుబ్బుతానండి. రుబ్బేసిన వెంటనే గారెలు వేస్తూ పాకం పట్టి చూపిస్తానండి. ఈ రుబ్బడం వీడియో డిస్క్రిప్షన్లో లింక్ పెడతానండి. ఆల్రెడీ చాలా వీడియోలు గారెల వీడియోలు అవి చేశాను, ఒకటైనా లింక్ పెడతాను, మీకు అబ్జర్వ్ చేయండి ఎలా రుబ్బాలనేది. పిండి అంతా కూడా చక్కగా గారెల పిండి ఈ రకంగా రుబ్బానండి. జీలకర్ర ఉంది కదండి, బాగా ఏరు పెట్టుకున్నాను, జీలకర్ర వేస్తున్నాను. సాల్ట్ జీలకర్ర కలిపేసుకుని ఒక పావు గంట పక్కన పెట్టుకుందామండి. గారె ఇదిగోండి ఈ రకంగా ఉండాలన్నమాట గారెల పిండి. ఇదిగోండి పది నిమిషాలు బాగా కలుపుకున్నాను. ఇప్పుడు పావు గంట పక్కన పెట్టుకుందామండి. పక్కన పెట్టుకున్న వెంటనే గారెలు వేయడం చూపిస్తాను, పాకం కూడా దాంతోపాటు పెట్టడం చూపిస్తానండి. ఇదిగోండి స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకున్నాను. ముందుగా పాకం పట్టుకుందామండి. గ్లాసు వాటర్ వేస్తున్నాను. ఇదిగోండి బెల్లం తీసుకున్నాం కదా ఇందాక, అది శుభ్రంగా మెత్తగా కొట్టేసానండి, పొడి చేసాను. కరగనిద్దామండి. ఇదిగోండి ఇలా చూసుకుంటూ ఉండాలి. ఇదిగోండి బెల్లం అంతా కూడా కరిగిపోయింది. పాకం ఏమి రామసలొద్దండి, పాకం ఏమి అక్కర్లొద్దు, కరుగుతుంది బెల్లం చాలా మటుకు. ఇదిగోండి బాగా కొంచెం ఇదిగోండి ఇలా జిగురు జిగురుగా ఉండాలండి లైట్గానే, ఇలా పాకాలు ఏమి రాకూడదు, ఇలా జిగురుగా ఉండాలండి కొంచెం, అంతే అయిపోయింది. స్టవ్ ఆపుతున్నాను. ఇదిగోండి ఒక బౌల్ ఒకటి తీసుకుని వడగట్టుకోవాలండి. దీంట్లో ఏమన్నా కొంచెం బెల్లంలో ఏమన్నా చిన్న చిన్న డస్ట్ ఉంటే వచ్చేస్తుంది. పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు గారెలు వేయడం చూపిస్తాను. గారెలు వేసుకుందామండి. ఒక కడాయి పెట్టుకున్నాను, ఆయిల్ వేస్తున్నాను. ఇదిగోండి ఆయిల్ డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ వేసాను కదా. ఒకసారి కలుపుకుందామండి మొత్తం అంతాను. సాల్ట్ చూసుకుని గారెలు వేసుకుందాము. ఒక బౌల్తో వాటర్ పెట్టుకోవాలి. వాటర్ పెట్టుకుని తడి చేసుకుని ఒక కవర్ ఒకటి తీసుకున్నానండి.
ఇదిగోండి, చక్కగా గుండ్రంగా వేసుకోవాలి గారెలు. రెండు ఆయిల్ కాగిందండి, ఇప్పుడు గారె వేస్తాను. ఇదిగోండి, అలా వేసుకోవాలి. సారుకు మారుస్తున్నాను, ఇలా తిప్పుతున్నాను వేరే ప్రక్కకి. వేగుతున్నాయండి, కొంచెం దోరగా వేయిందాము. చక్కగా వేగాయి, దోరగా వేగేయండి గారెలు.
గారెలు తీసిన వెంటనే ఆ పాకం గోరువెచ్చగా ఉందో చూసుకుని గారెలు వేడివేడి మీద వేసుకోవాలండి. వేసుకున్న వెంటనే ఒక వన్ అవర్ అలాగా నానబెట్టండి. చాలా బాగా పీలుస్తాయి, పాకాన్ని అబ్జర్వ్ చేస్తాయి. మనం వేడివేడి వెంట వేసిన వెంటనే కూడా చాలా బాగా పాకం అబ్జర్వ్ చేస్తాయండి, బాగుంటాయి.
ఇలాగా ఒక గంట సేపు గారెలు పాకంలో వేసి చక్కగా నాననిచ్చానండి. చూసారా ఎంత బాగా తయారైందో. చక్కగా పీల్చి అబ్జర్వ్ చేసేయండి. గారెలన్నీ కూడా పాకాన్ని అబ్జర్వ్ చేసుకున్నాయి. ఇప్పుడు సర్వ్ చేసి చూపిస్తానండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఏ విధంగా తయారు చేశానో పాకం గారెలండి. చక్కగా ఇక్కడ క్వాంటిటీతో పాటు తయారు చేసే విధానం అంతా కూడా పర్ఫెక్ట్ రీతిలో చూపించానండి. ఈ వీడియోని చూసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలపండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి మన ఛానల్ని. కొత్తగా చూస్తున్న వారందరూ కూడా subscribe చేసుకోండి. మరిన్ని వీడియోలతో కలుద్దాం ఫ్రెండ్స్. Bye friends.